హలో అండి, welcome to our channel. ఈరోజైతే ఎప్పటి నుంచి అడుగుతున్నారు కదా ఫింగర్ రింగ్స్ అండి. ఫింగర్ రింగ్స్ రీస్టార్ట్ చేశాను. అండ్ అంటే ఇవన్నీ కూడా పంచలోహ ఫింగర్ రింగ్స్ అండి. అన్నీ కూడా ప్యూర్ క్వాలిటీ అండ్ అన్పాలిష్డ్. మీరు ఇవి వాడుతూ ఉంటే ఇంకా షైనింగ్ వస్తూ ఉంటాయండి. ఇవన్నీ కూడా two ninety nine free shipping అండి ఈచ్ ఫింగర్ రింగ్. అంటే ఒక్క ఫింగర్ రింగ్ వచ్చి మీకు two ninety nine free shipping అండి. అయితే మన సబ్స్క్రైబర్స్ కోసం ఇంకొక ఆఫర్ అయితే తీసుకొచ్చానండి. అదేంటంటే మీరు టూ రింగ్స్ కొంటే వన్ రింగ్ ఫ్రీ అండి. అది కూడా ఓన్లీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకేనండి. అండ్ ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అండి. మీకు ఒక్కొక్కటి చూపిస్తాను. ఒక్కొక్క రింగు వచ్చేసి ప్యూర్ పంచలోహ అండి. అన్నీ కూడా ప్యూర్ పంచలోహ. మీరు ఇంకా మన ఛానల్లో ఏమైతే చూడాలనుకుంటున్నారో, అంటే ఇంకా ఏ జ్యువెలరీ కావాలనుకుంటున్నారో మనకి మెసేజ్ అయితే చేయండి. అండ్ మన ఫోన్ నెంబర్ వచ్చేసి nine four nine one four double zero double three six అండి. వాట్సాప్ చేయండి ఎవరైనా సరే. కాల్ చేయొద్దండి, అంటే కాల్స్ ఎక్కువ వస్తూ ఉంటే మనకు కూడా వర్క్లో డిస్టర్బెన్స్ వస్తుంది కాబట్టి మీరు వాట్సాప్ చేయండి. నేను ఫ్రీగా ఉన్న టైంలో మీకు మెసేజ్ రిప్లై అయితే ఇస్తాను. లేదు అంటే యూట్యూబ్లో కూడా మనకి మెసేజ్ చేయండి. అందరూ వాట్సాప్కి వాట్సాప్ చేస్తున్నారు, ఆర్డర్స్ చేసుకుంటున్నారు. Thank you very much అండి. రెస్పాన్స్ అయితే చాలా బాగా ఇస్తున్నారు. బట్ అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి మేడం. ఎందుకంటే ఆల్రెడీ ప్రొడక్ట్స్ తీసుకున్న వాళ్ళు కామెంట్ చేస్తే ఇంకా కొత్త వాళ్ళకి డౌట్ అయితే ఉండదు మన ఛానల్ జెన్యూనా కాదా అని. ఇంకా డౌట్ ఉన్న వాళ్ళైతే మన షాప్ అడ్రస్ వచ్చేసి కాకినాడ శ్రీ సాయి లేడీస్ కార్నర్ కర్ణంగా సెంటర్ అండి. గూగుల్ గూగుల్ మ్యాప్స్లో కూడా మీరు చూస్తే మన మన షాప్ అడ్రస్ అయితే వచ్చేస్తుంది. చాలా ట్రస్టెడ్ అండి, మీకు ఎటువంటి ఇది ఉండదు. ఆర్డర్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఫ్రీగా ఆర్డర్ చేసుకోవచ్చండి. టూ రింగ్స్కి ఒక రింగ్ ఫ్రీ అండి. ఒక రింగ్ వచ్చేసి టూ నైంటీ నైన్. మీరు two nine two rings order చేసుకుంటే ఒక రింగ్ అయితే ఫ్రీగా ఇస్తాను. అది కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే. డైరెక్ట్ ఆన్లైన్ డైరెక్ట్ షాప్కి వచ్చి విజిట్ చేసుకున్న వాళ్ళు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రమే ఇస్తానండి. లేదంటే two ninety nine each two ninety nine అండి. అంటే మీ టూ రింగ్స్ కొంటే వన్ రింగ్ ఫ్రీ అండి. అన్నీ కూడా ప్యూర్ పంచలోహ, అన్నీ కూడా మీకు మీడియం సైజు ఉంటాయండి. ఎవరికైనా మ్యాక్సిమం అందరికీ సరిపోతాయి, సరిపోకపోవడం ఏమి ఉండదు. అన్నీ కూడా ఫ్రీ సైజ్ వస్తాయి ఇవన్నీ కూడా. అంటే మీడియంగా కొంచెం చబ్బీగా ఉన్న వాళ్ళకి కూడా సరిపోతాయండి.
బాగా పెద్ద సైజులు అయితే కాదండి, మీడియం సైజ్, అన్నీ కూడా మీడియం సైజ్. ఎవరికైనా కావాలంటే స్టోన్స్ కూడా అంతా కూడా నైస్ స్టోన్స్ అండి. మన గోల్డ్ ఏదైతే యూజ్ చేస్తామో అలాంటి స్టోన్సే అండి. బోత్ మీకు స్టోన్ అండ్ ప్లెయిన్ అండ్ రెండు కూడా మీకు టూ నైంటీ నైన్ అండి. ఏదైనా సరే ఏ రింగ్ కూడా స్టోన్స్ ఉన్నాయని కాస్ట్ అయితే ఎక్కువ కాదండి. అన్నీ కూడా two ninety nine free shipping అండి. టూ రింగ్స్కి వన్ రింగ్ ఫ్రీ అండి. ఛానల్ అయితే Subscribe చేసుకుని ఉండాలండి కంపల్సరీ. మన సబ్స్క్రైబర్స్కి మాత్రమే ఈ ఆఫర్. అందరూ వాట్సాప్ అయితే చేస్తున్నారండి, చాలా బాగా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. Thank you very much అండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఛానల్ని అయితే రిఫర్ చేయండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine four nine one four double zero double three six అండి. ఇంకొక విషయం అండి, కొంచెం డిటీడీసీ చేస్తాను నేనైతే. డిటీడీసీ చేసినప్పుడు ఏంటంటే ట్రాకింగ్ నెంబర్ ఇస్తాను. మధ్యలో ఏదైనా పబ్లిక్ హాలిడేస్ వస్తే కొంచెం లేట్ అవుతుందండి. ఏదైనా సరే ఫైవ్ టు సిక్స్ డేస్లో వచ్చేస్తుందండి. అదర్ స్టేట్ వాళ్ళకైతే వన్ వీక్ పడుతుందండి. ఓన్లీ మన స్టేట్ వాళ్ళకైతే ఫోర్ టు ఫైవ్ డేస్లో వచ్చేస్తుంది. చాలామంది కంగారు పెడుతున్నారు, కంగారు పడద్దండి. ఒకవేళ మీకు ఏదైనా లేట్ అయితే నాకు మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అదర్ స్టేట్కి అయితే మటుకు వన్ వీక్ పడుతుందండి. అదర్ స్టేట్స్కి హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా అయితే పడుతుంది మేడం. ఓన్లీ మన ఆంధ్రాలో అయితే మటుకు ఫ్రీ షిప్పింగ్ అండి. అదర్ స్టేట్స్ అయితే హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా షిప్పింగ్కి మటుకు ఎక్స్ట్రా మేడం. అంటే అదర్ స్టేట్స్కి కంపల్సరీ ఎక్కువ పెడుతుంది, ఛార్జెస్ పెరిగినాయి కదా. మన ఛానల్ని అయితే Subscribe చేసుకొని ఇంకా మీరు మన ఛానల్లో ఎలాంటి జ్యువెలరీ కావాలనుకుంటున్నారో మెసేజ్ పెట్టండి. Thank you అండి, thank you very much madam. మన ఛానల్ని Subscribe చేయండి కంపల్సరీ. Thank you.